ఆంధ్రప్రదేశ్ సంబంధించి మరికొన్ని రోజుల్లో అయితే ఎన్నికలు రాబోతున్నాయి. అయితే ఎన్నికల్లో ప్రజలు ఎవరి వైపు ఉన్నారనేసి అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు అయితే చాలామంది స్టూడెంట్స్ అయితే ఉన్నారు. ఈసారి స్టూడెంట్స్ తన మొదటి ఓటుని ఎవరికి క్యాస్ట్ చేయబోతున్నారో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా మీ పేరు, ఏం చదువుతున్నారు?
వైష్ణవి. నేను ఆదిత్య కాలేజ్లో సెకండ్ ఇయర్ బీబీఏ చదువుతున్నాను.
స్టూడెంట్స్కి ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఇలాంటి సెమినార్స్ అటెండ్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ లీడర్, ఏ పొలిటీషియన్ అయినా, ఏ లీడర్ అయినా ఏ దే ఒక దేశానికి ఎంతో మంచి చేయాలి. ఆ మంచి ఎంతవరకు చేస్తున్నారా అని డిసైడ్ చేసేది ప్రజలే కాబట్టి ఆ ప్రజల్లో భాగంగా మన ఇండియాలో యూత్ చాలామంది ఉన్నారు. సో మన మనం ఎన్నుకునే నాయకుడు కానీ, వాళ్ళందరి వాళ్ళందరూ చేసే సంక్షేమ పథకాలు కానీ, ఏ పథకమైనా సరే ప్రజలకు ఎంతవరకు యూజ్ అవుతుంది, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ పూర్ ఫ్యామిలీస్ కానీ ఏ ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే ఫ్యూచర్ లీడర్స్ మాలోనే పుట్టుకొస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చేసే పథకాలు, ఇంకా వాళ్ళు చేయాల్సిన పథకాలు అవన్నీ మంచా చెడా నిర్ణయించేది మేమే కాబట్టి మనకి చాలామంది రాజకీయ నేతలు ఉన్నారు, కానీ మనకు కావాల్సింది నాయకులు. అలాంటి నాయకుల్ని ఎన్నుకోవడం మన చేతిలోనే ఉంది కాబట్టి కరెక్ట్ నాయకుడిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనది. Thank you.
ఇప్పుడున్న సీఎం పైన మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడున్న గవర్నెన్స్ పైన కావచ్చు, ఏదైతే రూలింగ్ ఏదైతే ఉందో అడ్మినిస్ట్రేషన్ ఎట్లా అనిపిస్తుంది ఒక స్టూడెంట్గా మీకు?
జగన్ గారి కోసం చెప్పాలంటే నేను నాకు మొన్ననే పంతొమ్మిది సంవత్సరాలు వచ్చాయి. నేను నా మొదటి ఓటుని వేయబోతున్నాను. నేను ఖచ్చితంగా నా ఓటుని జగన్ గారికే వేయబోతున్నాను. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది జగన్ గారు ఎంత మంచి చేస్తుంటే నేను నా అమూల్యమైన ఓటుని ఆయనకు వేయాలనుకుంటున్నాను.
ఎందుకు జగన్ గారికి వేద్దాం అనుకుంటున్నారు? చాలా మంది లీడర్స్ ఉన్నారు, Chandrababu naidu గారు ఉన్నారు, pawan kalyan గారు ఉన్నారు, షర్మిల ఉన్నారు, ఇట్లా చాలా మంది పొలిటికల్ లీడర్స్ ఉన్నారు కదా. మీరు కేవలం జగన్మోహన్ రెడ్డిని ఎందుకు చూస్ చేసుకున్నారంటే?
Chandrababu naidu గారు గత గతంలో చాలాసార్లు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఇది జగన్ గారి మొదటిసారి ఎన్నుకోవడం. జగన్ గారు కేవలం ఐదు సంవత్సరాల్లోనే చాలా మార్పును తీసుకొచ్చారు. ఒక్క ఐదు సంవత్సరాల్లోనే ఇంత మార్పును తీసుకొచ్చారంటే ఇంకొక ఐదు సంవత్సరాలు ఆయనకి ఇస్తే ఎంతో మార్పును మనం చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా జగన్ గారు ఇంకొకసారి సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను.
అంటే జగన్ గారు ఇంకోసారి సీఎం అవ్వాలని మీరు అంటున్నారు, కానీ జగన్ వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని ఒక మరో శ్రీలంక మార్చేశాడు, అసలు అభివృద్ధి లేదు, మొత్తం అంతా కూడా ప్రజలందరికీ డబ్బులు వేసి సోమరిపోతులు చేస్తున్నాడు అని చెప్తున్నారు కదా. మరి
అవునండి, ఆయన ఏమీ ఉచితంగా ఇవ్వట్లేదు కదండి, అవన్నీ సంక్షేమ పథకాల్లో భాగమే కదా. ఏ ఏ రాష్ట్రానికైనా ఏ మనిషికైనా ఉండాల్సిన బేసిక్ నెసెసిటీస్ ఫుడ్, హెల్త్, ఇంకా ఎడ్యుకేషన్, ఇవన్నీ కదండి ఆయన ప్రొవైడ్ చేస్తున్నారు. ఆయన ఇచ్చిన ప్రతి పథకం తిరిగి మనం దేశానికి ఉపయోగపడేదే కదా. అలాంటప్పుడు మనం అది సోమరిపోతాన అవుతుంది అనడం కరెక్ట్ కాదు కదా.
అంటే స్కూల్స్ని రీఫార్మ్ చేయడం కావచ్చు, అంటే నాడు నేడు పెట్టి స్కూల్స్ని రెనోవేట్ చేస్తున్నారు, అండ్ ఇంగ్లీష్ మీడియం పెట్టడం కావచ్చు, ఐబీ సిలబస్ పెట్టడం కావచ్చు, ఇట్లా చేయడం పట్ల చాలామంది అంటే ఇంగ్లీష్ మీడియం తెలుగు తెలుగు రాష్ట్రంలో తెలుగు లేకుండా ఇంగ్లీష్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి ఒక స్టూడెంట్గా?
ఆ, నేను నేను నా చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకున్నాను కాబట్టి ఎక్కడికి వెళ్ళాలన్నా నాకు ఇంగ్లీష్ వచ్చు, నేను ఇంగ్లీష్లో మాట్లాడగలను. కానీ పేద ప్రజలు ఇంకా ఆ, చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్లో చదువుకున్న, ఆ, తెలుగులో చదువుకున్న వాళ్ళు సడన్గా ఇంగ్లీష్లో చదువుకోవాలంటే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు చిన్నప్పటి నుంచే ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయడం వల్ల వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.
అంటే మరి మీరైతే జగన్కి ఓటేస్తా అంటున్నారు, మరి జగన్ గెలుస్తాడు అంటారా? ఎందుకంటే జగన్ ఒక్కడే ఉన్నాడు, అటువైపు Chandrababu Naidu and power star Pawan Kalyan కూడా కలిసి వస్తున్నారు కదా, సో గెలుస్తాడా? అంత సింపుల్ ఆ జగన్ గెలవడం?
ఆయన చేసిన మంచికి ఆ, జనాలే ఓట్లేస్తారండి.
అంటే జగన్ ఎవరు ఆపలేరంటారా మరి?
జగన్ ఎవరు ఆపలేరు.